Hello all, welcome to our channel bsk presents3. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ముందుగా చూసేయచ్చు. ఈ వ్లాగ్ వచ్చేసి తమ్ముడి వివాహ వేడుక ఎపిసోడ్లో 8th episode. ఇది పెళ్లి వ్లాగ్. మండపానికి వెళ్ళడం కోసం కార్ని ఇలా డెకరేట్ చేశారు. మార్నింగే లేచేసి రెడీ అయిపోయి తమ్ముడిని పెళ్లి కొడుకు చేస్తున్నాము. నైట్ అసలు 1 అవర్ కూడా నిద్రపోలేదు. మ్యారేజెస్ అంటే ఇలానే ఉంటుంది కదా, రిలేటివ్స్ అందరూ ఉండడంతో అందరూ మాట్లాడుకోవడమే సరిపోతుంది, నిద్రపోవడం అసలు ఉండదు. అండ్ ఇంకా పనులు ఏదైనా ఉంటే అలా చూసుకోవడం అలా అయిపోతుంది. 1 అవర్ ఏదో అలా అలా పడుకొని వెంటనే లేచి రెడీ అయిపోయాము. మేము రెడీ అయిపోతే కిడ్స్ని కొంచెం త్వరగా రెడీ చేసుకోవడం కుదురుతుందనేసి చెల్లి నేను తొందరగా రెడీ అయిపోయి తమ్ముడిని పెళ్లి కొడుకు చేసాము. నెక్స్ట్ పుస్తకం అయితే తీసుకురావడం కోసం ఇప్పుడు వెళ్తున్నాం. నెక్స్ట్ పెళ్లి కూతురు తరపు వాళ్ళు వచ్చారు తమ్ముడిని తీసుకెళ్లడం కోసం. నెక్స్ట్ అక్కడ ఎదుర్కోలందు కూడా ఉంటుంది, సో అందుకే కొంచెం అర్లీగా వెళ్ళాలి. మండపం దగ్గరికి వెళ్ళే వరకు చాలా హడావుడి అయిపోయింది.
సేమ్ సేమ్ టు సేమ్ మంది కూడా అంతే. వాడు నన్ను చూసి తీసుకున్నాడు, వాడు నన్ను చూసి తీసుకున్నాడు వాడు కుత్తా.
నెక్స్ట్ మండపానికి రీచ్ అయ్యాం. చాలా బాగా డెకరేట్ చేయించారు. తెలుగువారు జరుపుకునే వివాహానికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. పెళ్లిలో చదివే మంత్రాలు, చేసే వాగ్దానాలు, ఆడుకునే ఆటలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటాయి. చాలా వరకు పెళ్లిలో జరిగే సాంప్రదాయాల గురించి కొంతమందికి తెలుసుంటాయి, కొంతమందికి తెలియకుండా ఉంటాయి కదా. అలా తమ్ముడి వివాహంలో జరిగే ప్రతి ఒక్క సాంప్రదాయం గురించి నేను మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియోస్ లేని ప్లేస్లో పిక్స్ యాడ్ చేసి ఆ సాంప్రదాయం గురించి మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ ఎదుర్కోళ్ళు అందుకుంటున్నారు. కాశీయాత్ర విరమించుకుని వచ్చిన వరుణ్ణి కన్యాదాత భార్యతో మేళ తాళాల మధ్య పానకం బిందెలో ఎదురు వెళ్ళి స్వాగతం పలికి నూతన వస్త్రాలను, పానకాన్ని వరుడికి, వరుడు తరపున బంధువులందరికీ ఇచ్చి వారిని పెళ్లికి ఆహ్వానిస్తారు. ఈ ఎదుర్కోళ్ళని ఎదురు సన్నాహం ఇంకా తోటలో దిగటం అంటారు. ఇంతకు ముందు పెళ్లి కన్యాదాత ఇంట్లో జరిగేవి. ఆడపెళ్లి వారు ఏ ఊర్లో ఉంటే ఆ ఊరు వారందరూ ఆడపెళ్లి వారు, మగ పెళ్లి వారు ఏ ఊర్లో ఉంటే ఆ ఊరు వారందరినీ మగ పెళ్లి వారు అనేవారు. అలా ఆ ఊరి వారిని గౌరవించడం, మర్యాదలు చేయటం సాంప్రదాయం. దీనిని తోటలో దిగడం, ఎదురు సన్నాహం అని కూడా అంటారు.
ఆహా. సరే సరే. ఆ.
ఎదుర్కోళ్ళు అయ్యాక తమ్ముడిని బావమరుదులు ఎత్తుకొని మండపం దగ్గరికి తీసుకొచ్చారు. చాలా సరదాగా చాలా కోలాహలంగా జరిగింది ఈ మూమెంట్స్ అన్నీ. మండపంలోకి వచ్చాక తమ్ముడితో కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. చెల్లి ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ చాలా ట్రెడిషనల్గా రెడీ అయిపోయారు. మా హస్బెండ్ అండ్ చెల్లి వాళ్ళ హస్బెండ్ ఫస్ట్ marriage అయ్యే వరకు ఇలా ట్రెడిషనల్గా ఉండాలని ట్రెడిషనల్ డ్రెస్ వేర్ చేశారు.
పెట్టరా.
నెక్స్ట్ ఇక్కడ వరపూజ. కళ్యాణ మండపానికి వచ్చిన వరుణ్ణి నారాయణ స్వరూపిగా భావించి కన్యాదాత వరుని పాదాలు పళ్ళెంలో పెట్టి కడిగి నీళ్లు తలపై చల్లుకుంటారు. వరుడికి ఆసన్న ఆద్యాలు, సుగంధ ద్రవ్యాలు, అలంకరణ సామాగ్రి, పండు తాంబూలాలు ఇచ్చి నమస్కారం లాంటి ఉపచారాలు చేస్తారు. పుణ్యవాచనం అయ్యాక రక్షాబంధనం. రక్షాబంధనం దేవునికి షోడశోపచార పూజలు చేసి రక్షాబంధనాన్ని ధరింపచేస్తారు. 9 వరుసల తెల్లదారం పసుపు తడిపి మామిడి ఆకు, పసుపు కొమ్ము కాని కడతారు. రక్షాబంధం ధరించిన వధూవరులకి జాత శావచం, ఊత శావచం ఏవి వర్తించవు. యజ్ఞోపవీత ధారణ. బ్రహ్మచారికి ఒక్క ముడి కలిగిన జంజం ఉంటుంది. వరుడు స్వగృహస్థం స్వీకరించాడు అని తెలియడానికి వరుడికి నూతన వెండి జంజం ధరింపచేస్తారు. దీనిని ఉత్తర జంజం అని కూడా అంటారు. దీని వలన వరుడికి ఆరోగ్యం, ఆయుష్, నిత్యకర్మలను ఆచరించడానికి కావలసిన యోగ్యత లభిస్తుందని ఈ జంజం ధరింపచేస్తారు. అసలు మేనమామ గంపలో పెళ్లి కూతుర్ని ఎందుకు తీసుకొస్తారో తెలుసా? పూర్వం మేనరిక వివాహాలు బాగా జరిగేవంట. మేనమామ కూడా ఇంకొకరితో వివాహం జరగడానికి అంగీకరించినట్టుగా చిహ్నంగా వధువు మేనమామ వధువుని గంపలో కూర్చోబెట్టి వివాహ వేదిక వరకు తీసుకొస్తారంట.
కొత్తగా అల్లిన వెదురు గంపను అలంకరించి అందులో బియ్యం పోసి అందులో వధువును కూర్చోబెట్టి పెళ్లి మండపం వరకు తీసుకొస్తారంట. వధూవరులను ఇద్దరిని చూసుకోకుండా ఇక్కడ ఒక తెర ఉంచారు. దీనినే తెరసిల్ల అంటారు. ముహూర్తం రాకుండా వధూవరులు ఇద్దరు ఒకరినొకరు చూసుకోకుండా మధ్యలో ఈ తెర పట్టుకుని ఉంటారు. వరుడు పరమాత్మగా, వధువు జీవాత్మగాను భావించుకొని మధ్యలో ఈ తొలగటం వంటిది తెర తీయటం.
మాయ తెర.
సుముహూర్తం రాగానే తెర తీయగానే ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. అప్పటి వరకు ఈ తెర అడ్డుగానే ఉంటుంది. కన్యాదాత వరుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ తాను లక్ష్మీనారాయణుడికే కన్యాదానం చేశా అని భావిస్తాడు. నెక్స్ట్ పెళ్లి ప్రమాణాలు చేపిస్తారు. ధర్మాలలో అర్ధకామాలలో ఈ వధువుని కాదని నేను ఏమి చెయ్యనని పురోహితుడు మంత్రాలు చదువుతూ ఉండగా వరుడు ప్రమాణం చేస్తాడు. నెక్స్ట్ సుముహూర్తం టయానికి జీలకర్ర బెల్లం, అది నిశ్చితార్థం టైంలో పెట్టిన ముహూర్తానికి గౌరీదేవిని ధ్యానం చేసుకుంటూ ఒకరి శిరస్సుపై ఒకరు జీలకర్ర బెల్లం కలిపిన ముద్దను మాడుపై అంటే బ్రహ్మరంధ్రంని తాకే విధంగా అదిమి పెడతారు. నెక్స్ట్ వచ్చేసి మాంగళ్య పూజ. కొన్ని బియ్యం పళ్ళెంలో పోసి పళ్ళెం అంతా పరిచి కొబ్బరి బోండా తాంబూలం పెట్టి తమలపాకులో మంగళసూత్రాలు అండ్ మెట్టెలు పెట్టి కొబ్బరి బొండంపై పెట్టాలి. వాటికి వధూవరులు ఇద్దరు నిష్టగా పూజ చేయాలి. మంగళసూత్ర ధారణ. మంగళసూత్రాలకు గౌరీదేవి అనుష్ఠాన దేవత. ఇవి బంగారంతో తయారు చేస్తారు. రెండు సూత్రాల్లో ఒకటి అత్తింటి వారు, మరొకటి పుట్టినింటి వారు చేయించడం ఆచారం. సాధారణంగా మంగళసూత్రాన్ని 108 సన్నని పోగులతో తయారు చేస్తారు. ఇంకొంతమంది 9 లేదా 11 పోగులతో ఈ తాళిని ప్రిపేర్ చేస్తారు. ఆ తాళికి పూజ చేసి వరుడు వధువు ముందు నిల్చొని మంగళవాద్యాలు మోగుతుండగా, నా జీవితానికి హేతువైన ఈ సూత్రాన్ని నీ కంఠాన మాంగళ్యబద్ధం చేస్తున్నా, నీవు దీనికి కంఠంలో ధరించి నిండు నూరేళ్లు జీవించు అని ఈ మూడు ముళ్ళను స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు కనుక మూడింటికి మూడు వేస్తారు.
వేస్తారు.
శక్తి స్వరూపిణి స్త్రీ మెడలో మంగళసూత్రం ఉన్నంత వరకు భర్తకు ఆయుష్ ఉంటుందని హిందువులు నమ్ముతారు. భర్త సుఖదుఖాలు తనవే అని, ఇంకా పుట్టింటి మెట్టినింటి వారి మంచి చెడులు తనవే అని గౌరవ మర్యాదలు స్త్రీ వల్లనే వస్తాయని హిందువులు భావిస్తూ ఈ మంగళసూత్రాన్ని ధరిస్తారు.
భావిస్తూ.
నాకు తెలిసి ఈ సిచ్యువేషన్ని కిడ్స్ ఉన్న మదర్స్ అందరూ పెళ్లి టైంలో ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేసే ఉంటారు. పెళ్లి టైంలో వేసుకున్న తలంబ్రాలు వాటితో ఆడుకోవడానికి పిల్లలు రెడీగా ఉంటారు. మనం నార్మల్గా కొనిచ్చినా ఏవైనా కొనిచ్చినా కానీ వాటిని యూజ్ చేసుకోరు. ఈ టైంలో మాత్రం వెతికి వెతికి మరీ పట్టుకొని మరీ ఆడుకుంటారు. మా చిన్ను ఈ టైంలో అదే చేస్తున్నాడు. అప్పటి వరకు పడుకున్నాడు. నెక్స్ట్ లెగగానే వాడి సెక్షన్ స్టార్ట్ చేసేసాడు.
నెక్స్ట్ వచ్చేసి తలంబ్రాలు.
ఇంకా
యాక్చువల్గా నా దగ్గర ఆ పిక్ మిస్ అయిపోయింది. సో అందుకోసం ఇలా ఈ తలంబ్రాలు కలిపే మూమెంట్ని చూపిస్తూ నేను అది చెప్తున్నా.
ఈ తలంబ్రాలు అనేది అందరికీ వినోదాన్ని కలిగించే కార్యక్రమం. ఇందులో మొదటగా వరుడు సమాజ శ్రేయస్సు కోసం కుటుంబ వృద్ధి సాంక్షించే ఉత్తమ సంతానం ఇవ్వమని దోసిట ఎత్తి తలంబ్రాలు పోస్తాడు. దానికి అంగీకరించి వధువు పోస్తుంది.
నెక్స్ట్ వరుడు నేను అందించే ఆదాయం, ఆర్థిక సంపదను అనుగుణంగా సమయోచితంగా వినియోగించి తిరిగి తలంబ్రాలు పోస్తాడు. ఆ తర్వాత ఇద్దరు త్యాగముతో ధనముతో సహజీవనం సాగిద్దాం, బ్రతుకును బాధ్యతగా సమానంగా పంచుకుందామని ఒకరిపై ఒకరు వరుసగా తలంబ్రాలు పోసుకుంటారు. సో బ్రహ్మముడి తాంబూలంలో దక్షిణ 2 ఖర్జూర పళ్ళు, పూలు, అక్షింతలు వేసి వరుడు ఉత్తరయానికి వధువు చీర కొంగుకు విడివిడిగా ముడివేసి తర్వాత పైట చెంగును ఉత్తరయాన్ని కలిపి బ్రహ్మముడి వేస్తారు. ఇక నుంచి మనం కలిసి మెలిసి అన్ని కార్యక్రమాలు నిర్వహించాలని ఇంటి యజమానురాలిగా అన్ని బాధ్యతలు స్వీకరించి ఆ ఇంటిని నువ్వు చక్కదిద్దుకోవడానికి రమ్మని వేద మంత్రాల ద్వారా వరుడు వధువుని కోరుతాడు.
ఇది ఈ బ్రహ్మముడి సాంప్రదాయ ముఖ్య ఉద్దేశం.
మెట్టెలు పెట్టడం, సన్నికలు తొక్కడం, ఇలా కొన్ని సాంప్రదాయాలు. నెక్స్ట్ సప్తపది. వివాహంలో సప్తపది అతి ముఖ్యమైన ఘట్టం. వరుడు వధువు చెయ్యి పట్టుకొని అగ్నిహోత్రానికి దక్షిణంగా కుడికాలు ముందుకు పెడుతూ వధువుతో కలిసి 7 అడుగులు వేస్తూ ఇలా తన కోరికలను వివరిస్తాడు. నీవు నన్ను అనుసరించి నడువు. నీవు నడిచే అప్పుడు శ్రీ మహావిష్ణువు మొదటి అడుగు అందాన్ని, ఐశ్వర్యాన్ని, రెండవ అడుగులో శారీరక మానసిక బలాన్ని, మూడవ అడుగులో మంచి పనులు చేయాలి అన్న సంకల్పాన్ని, ఉత్తమ కర్మను, శ్రద్ధను, నాలుగవ అడుగులో కర్మ ఫలాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, ఐదవ అడుగులో పశు సమృద్ధిని, ధనధాన్యాలను, ఆరవ అడుగులో మంచి సంతానాన్ని, ఏడవ అడుగులో ఇద్దరి ఆధ్యాత్మిక జీవితం గురించి అగ్నిహోత్రం చుట్టూ 7 అడుగులు వేస్తారు. నెక్స్ట్ శాలీపాకం. వధువు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి అగ్నితో వండితే వరుడు ఆ అన్నంతో హోమం చేస్తాడు. భర్త చేసే ప్రతి పనిలో భార్య అధికారాన్ని, అవసరాన్ని ఈ ఆచారం తెలియజేస్తుంది. ఇప్పటి నుండి వరుడు హోమాలు, యజ్ఞాలు చేయడానికి అర్హుడవుతాడు. ఉంగరాలు తీయడం. ఉంగరాలు తీయడాన్నే ప్రధాన అంగుళీకరణం అంటారు. మూత చిన్నగా ఉన్న బిందెలో పాలు, నీళ్లు పోస్తారు. దానిలో ఒక బంగారు ఉంగరాన్ని వేసి పురోహితుడు చెప్పగానే వెంటనే తీయడానికి వధువరులిద్దరూ ప్రయత్నిస్తారు. దొరికిన వారు ఇంకొకరికి ఉంగరం పెడతారు. అప్పటి వరకు పరిచయం లేని వధువరులు ఒకరి చేతులు తాకుతూ బిడియాన్ని పోగొట్టడమే ఈ తతంగ ముఖ్య ఉద్దేశం.
తారు.
బంధుమిత్రుల మధ్య ఇది ఒక పోటీలా జరుగుతుంది. చూడటానికి చాలా సరదాగా ఉంటుంది. గెలవాలి అనే పట్టుదల, అంతలోనే తాను ఓడిపోయి ఎదుటి మనిషిని గెలిపించాలి అనే భావనను చిగురింపచేస్తుంది.
ప్రేమ
నెక్స్ట్ సాంప్రదాయం వచ్చేసి బొమ్మని అప్పగించడం. ఆడపడుచు ఒక కొయ్య బొమ్మను ఉయ్యాల్లో వేసి ఊపుతూ బొమ్మ మీద వసంతం పోస్తుంది. అది వధువరులపై పడుతుంది. అప్పుడు ఆడపడుచు పాపనిస్తావా పాడి ఆవునిస్తావా అని అడగ్గా వధువు పాపనిస్తాను అని ఉయ్యాల్లోని బొమ్మని ఆడపడుచుకిచ్చి ఆమె నుదుట బొట్టు పెడుతుంది. వివాహం అయిన తర్వాత ఆడపడుచు పరాయి అయిపోలేదని, తాను ఈ ఇంట్లో భాగమే అని ఆడపిల్లకి చెప్పడం, త్వరలో నూతన వధువు ఉయ్యాల్లో పాపను ఆడించాలని అనుకోవడమే ఈ సాంప్రదాయ ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ నాగవల్లి. ఈ కార్యక్రమంలో వధువుకి చీరలు, నగలు బహుమతులు పెడతారు. 9 మట్టి పిడతల్లో నవధాన్యాలు పోసి 8 దిక్కుల్లో 8, మధ్యలో ఒకటి పెట్టి వధువుతో పూజ చేయిస్తారు. నెక్స్ట్ వచ్చేసి నల్లపూసల గురించి. ఈ దుష్ట శక్తులు మాంగళ్యం మీద పడకుండా ఉండటానికి శ్రీ మంగళసూత్రాలతో పాటు నల్లపూసలు కూడా గొలుసుగా ధరిస్తారు. నల్లపూసలు సంతాన సాఫల్యం, ధనధాన్యానికి, సుఖానికి, సౌభాగ్యాన్ని చిహ్నాలు. పెళ్ళైంది అన్న గుర్తుతో పాటు అంగరంగ వైభవంగా జరిగిన తమ వివాహం గురించి, సంసార జీవనం గురించి నలుగురు మాట్లాడుకునే అప్పుడు వారి నోట వెంట వచ్చే దోషాలను అరికడుతుంది అని ఒక నమ్మకం. ధ్రువ నక్షత్రం. పురోహితుడు దంపతులను ఆరు బయటకు తీసుకొచ్చి ఆకాశంలో ఉత్తర ధ్రువ నక్షత్రాన్ని చూపిస్తారు. వధూవరులు ఆ ధ్రువ నక్షత్రాన్ని చూస్తూ, ఓ ధ్రువ నక్షత్రమా, నీవు స్థిర నివాసం కలదానివి, ఇతర నక్షత్రాలు కూడా నిన్ను ఆధారంగా చేసుకొని స్థిరంగా శాశ్వతంగా ఉంటాయి. అలానే నా పతి ఇంట నేను కూడా స్థిరంగా శాశ్వతంగా సంపూర్ణ ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లునుగాక అని నమస్కరిస్తారు. అరుంధతి నక్షత్రం. ఈ అరుంధతి నక్షత్రం కనిపించేది నైట్ టైంలోనే. సప్తర్షి మండలం చివర వశిష్ఠుడి వెనుకగా కొంచెం చిన్నగా కనిపిస్తుంది అరుంధతి నక్షత్రం. అగ్నిహోత్రుడు మా పతివ్రత అయిన అరుంధతికి ఇచ్చిన వరం ప్రకారంగా సప్తపది అయిన తర్వాత రాత్రి కొత్త జంటను బయటకు తీసుకొచ్చి ఆకాశంలో కనిపించే అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. అరుంధతిని తన వెనుక ఉంచుకొని వశిష్ఠుడు సదా రక్షించినట్లు భార్యను ఎల్లవేళలా కాపాడమని భర్తకు జీవితాంతం వెన్నుదన్నుగా నిలిచి అతను చేసే సత్కార్యక్రమాలకు సహకరించమని వధువుకు చెప్పడమే ఇందులోని ముఖ్య ఉద్దేశం. అప్పగింతలు. ఇది రాగానే నాకు నిజంగా అప్పటి మెమోరీస్ అన్నీ గుర్తున్నాయి. నిజంగా చాలా ఏడుపొచ్చింది. అసలు ఈ అప్పగింతలు అనేది దానికి ఉన్న సాంప్రదాయాన్ని అది ఎలా చేస్తారు అనేది కూడా ఇక్కడ అప్పగింతలు కని పెంచి లాలించి ఎంతో ప్రేమను చూపించి కన్న కూతురిని అత్తవారింటికి పంపించడమే అప్పగింతల కార్యక్రమం.
చెప్తాను.
ఉద్వేగభరితమైనది. పెళ్లి జరిగిన రోజు అర్ధరాత్రి అప్పగింతలు మంత్రాలతో మొదలవుతుంది కార్యక్రమం. బాజా భజంత్రీలు అప్పగింతల పాట పాడుతుంటే పెళ్లి పీటలపై వధువు మధ్యలో కూర్చోబెట్టి పాలతో చేతిని ముంచిన తర్వాత అప్పగింతల తంతు జరుగుతుంది. వధువు రెండు చేతులను పాలల్లో ముంచి వరుడి చేతిలో పెట్టి అప్పగించాలి. అత్తమామ చేతిలోను ఆడపడుచుల చేతిలోను పాలతో ముంచి వారి చేతిలో పెట్టి మీ పుత్రిక వలె కాపాడాలని అప్పగిస్తారు. ఈ తంతు జరిగేటప్పుడు నిజంగా చాలా ఏడుపు వచ్చేసింది. అమ్మాయిలు చాలా ఎమోషనల్గా ఉంటారు కదా, నిజంగానే ఆ టైంలో సిచ్యువేషన్ అలా జరుగుతుంటే ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా వరకు ఏడ్చేశారు. అప్పగింతలు అయ్యాక పెళ్లి కూతురుని తీసుకెళ్లి పెరుగన్నం పెట్టి దేవుడికి దండం పెట్టించి బయట సింహం ద్వారం దగ్గర తల్లి గడప దగ్గర మజ్జిగతో కడుపును అద్దించి గడపను చేతులతో తాకిస్తారు. అప్పగించిన పెద్దలందరికీ బట్టలు పెట్టే తంతు ఉంటుంది. అప్పగింతలు అయ్యాక చాలాసేపు వరకు ఆ సాడ్ మూడ్లోనే ఉన్నాము.
తమ్ముడిని మా మరదల్ని ఇంటికి తీసుకెళ్తున్నప్పుడు ఇంత మంచిగా ఊరేగింపు జరుగుతూ తీసుకెళ్తున్నా కానీ కాసేపు వరకు అదే మైండ్ సెట్తో అదే మూడ్లో ఉండిపోయాం. నెక్స్ట్ తమ్ముడి వాళ్ళతో పాటు మంగళహారతి పట్టుకొని ఆడపడుచు ఉండాలి కదా, సో అందుకోసం నేనున్నాను. మా చెల్లి కొంచెం పిల్లలు అల్లరి చేస్తున్నారనేసి ఫస్ట్ వెళ్ళింది. అప్పగింతలు అయ్యాక మా మరదలు వాళ్ళ ఇంటి దగ్గర కూడా కాసేపు ఇలానే డ్యాన్స్ చేశారు. అక్కడ కొంచెం టైం పట్టింది. సో నెక్స్ట్ వెంటనే స్టార్ట్ అయిపోయి వచ్చాము. వచ్చాక బాబా టెంపుల్ దగ్గర దండం పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ శ్రీ రామాలయంలో దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి వచ్చారు. ఇంటికి వచ్చాము. తమ్ముడి ఫ్రెండ్స్ కొద్దిసేపు హడావుడి చేశారు. యాక్చువల్గా చాలా లేట్ అయిపోయింది. సో అందరు పడుకున్నారు. ఇంకా రిలేటివ్స్ అందరు కూడా పడుకున్నారు. ఇంకా డ్యాన్స్ చేయడానికి ఎవరికి అంత మూడ్ లేదు. అండ్ తమ్ముడి ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, సో వాళ్ళు డ్యాన్స్ చేశారు. యాక్చువల్గా టైం ఇంత లేట్ కాకపోయి ఉంటే మాత్రం కంపల్సరీ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
మార్నింగ్
10కి marriage జరిగింది. నైట్ 10కి ఊరేగింపు జరుగుతుంది. అందువల్ల అందరి ఎనర్జీ లెవెల్స్ పడిపోయాయి.
మా చెల్లి
అండ్ మా కజిన్ బ్రదర్స్ అందరు ముందే వచ్చారు. వాళ్ళు రెడీగా ఉన్నారు డ్యాన్స్ చేయడానికి. నెక్స్ట్ ఇంటికి వచ్చాక ఇక్కడ గృహ ప్రవేశం అనే సాంప్రదాయం ఉంటుంది. వధూవరులు నూతన వధూవరులను తెలవడానికి ఇలా ఊరేగింపుగా తీసుకొస్తారు. ఇంటికి రాగానే నూతన వధూవరులకు ఆడపడుచు హారతి ఇవ్వగా వారికి లాంఛనంగా కానుకలు ఇస్తారు. తర్వాత వారిని గుమ్మంలోనే ఆపి పేరును ఇంకొకరితో చెప్పిస్తారు.
ఒకరి
తర్వాత కుడికాలు పెట్టించి గృహప్రవేశం చేయిస్తారు. ఆ టైంలో ఒకవైపు నిద్ర వస్తుంది, ఒకవైపు చాలా అలసిపోయాము. అయినా సరే ఆగకుండా డ్యాన్స్ చేస్తున్నాం.
ఆఫ్
కోర్స్ కజిన్స్ అందరం కలిసామంటే ఖచ్చితంగా ఇలాంటి ఎనర్జీ వచ్చేస్తుంది. కాసేపు మేమందరం కూడా డ్యాన్స్ చేసాం. తమ్ముడు మరదలతో పాటు మేమందరం కూడా కాసేపు అలా డ్యాన్స్ చేసాం. ఆ టైంలో ఎవరికైనా భయం వేస్తుంది, మేము వేస్తే తను కూడా వేస్తుంది అనేసి మేము కూడా జాయిన్ అయిపోయాం.
ఇంతటితో.
సో ఈ marriage vlog ని ఎండ్ చేస్తున్నా. Thank you for watching. Please do subscribe my channel and please support me with your valuable likes and comments and shares. Thank you.